ఇప్పుడు హ్యాండ్స్ తీసేసాం కదండి. ఇక్కడ హ్యాండ్స్ తీసేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఇట్లా క్రాస్ అయితే క్రాస్, నిలువైతే ఇట్లా వేసుకోవాలి. క్రాస్ కటింగ్ ఈ బ్లౌజు. సో ఇట్లా వేస్తున్నాను. ఫుల్ క్రాస్ వస్తుంది, బాగుంటుంది. యాజ్ it is ఇది ఎలా ఉంది అలా మార్కింగ్ చేసేసుకోండి. 2 ఇంచెస్ ఫ్రంట్ పార్ట్కి 2 ఇంచెస్కి మార్క్ పెట్టుకుని ఇది ఫోల్డ్ చేసేసుకోండి ఇట్లా. ఇది కొంచెం ఇట్లా పైకి తీసుకోండి. ఇది 2 ఇంచెస్ ఉంది కదా, ఇది ఇలా పైకి ఫోల్డ్ చేసాను ఫ్రెండ్స్. అయిపోయింది కదా. ఇక్కడికి 2 ఇంచెస్ వచ్చింది అని అర్థం మనకి. నెక్ వచ్చి ఫ్రంట్ నెక్ ఎంత పొడుగు వచ్చిందో కొలుసుకోవాలి. ఇట్లా బ్లౌజ్కి ఇట్లా వేసేయండి. ఇట్లా వేసిన తర్వాత ఎంతవరకు వచ్చింది ఉక్సులు పట్టి తీసుకోవాలి. తాళ్ళు పట్టి అయితే కొంచెం ఎక్స్టెన్షన్ ఉంటుంది కదా, అందుకని ఉక్సులు పట్టి అయితే కరెక్ట్గా వస్తుంది అన్నమాట. ఖర్చుతో ఇది ఎక్కువైపోతుంది కదా, ఇట్లా పైకి ఎంతవరకు కొంచెం ఎక్స్ట్రా వస్తుంది. మనం చేతి పని చేసినప్పుడు కిందకు దిగుతుంది కదా, అందుకని కొంచెం పైకే పెట్టుకోవాలి. ఇది ఎక్కడి వరకు వచ్చింది ఒకసారి మళ్ళీ కొలుచుకోండి మీకు డౌట్ ఉంటే. ఖర్చుతోనే కొలవాలి. ఇది ఖర్చు, ఇది మెడ కొంచెం దిగుతుంది కట్ చేసిన తర్వాత. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసేద్దాము. ఇది మిడిల్ పార్ట్ కదా, ఇక్కడ మనం కొంచెం లోతు తీసుకోవాలి, కొద్దిగా హాఫ్ ఇంచ్ అంతే. నెక్స్ట్ ఉక్సులు పట్టి వీళ్ళు ఎంత ఉంది, ఇది ఖర్చు కోసం.
3 ఉక్సులు పట్టి కింద కదా ఇక్కడ వరకు వచ్చింది. ఖర్చుతో ఇక్కడ డాట్ వేస్తాం కదా, మిడిల్ డాట్, ఆ మిడిల్ డాట్కి ఒక హాఫ్ ఇంచు ప్లస్ షేప్ అతికేటప్పుడు ఒక ఖర్చుకి ఒక హాఫ్ ఇంచ్ సరిపోతుంది. 4 హుక్స్ వరకు పెట్టుకుంటే సరిపోతుంది కరెక్ట్గా డాట్. నెక్స్ట్ ఇది ఫ్రంట్ బ్లౌజ్ది. ఇది ఎట్లా ఈ డాట్ పెట్టుకుంటేనే కరెక్ట్గా ఈ ఖర్చు దగ్గర నుంచి ఇలా పట్టుకోవాలి, ఎక్కువ సాగదీయద్దు. ఇదిగో ఇక్కడ డాట్ ఉంది కదా, ఇలా ఇక్కడ నుంచి ఫ్రంట్ నుంచి ఇట్లా కరెక్ట్గా ఎక్కడ వరకు వస్తుందో చూసుకోవాలి. ఇక్కడికి వచ్చింది చూసారు కదా. అప్పుడు కుట్టుకి ఒక హాఫ్ ఇంచ్ అలా పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ వరకు వచ్చింది సరే, ఒక హాఫ్ ఇంచ్ కిందకి చూసారా. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్కి ఎవరికైనా సరే ఇక్కడ నుంచి 2.5 ఈ బ్లౌజ్కి ఎంత ఉందో అంత తీసుకోవాలి మనం. ఈ బ్లౌజ్కి ఎంత ఉందో చూస్ చేసుకోవాలి. ఇట్లా 1.25 ఇంచు ఉంది, 1.25, 1.25, 2.5, 2.5 పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇది 3 పెట్టుకోవచ్చు, 2.5 పెట్టుకోవచ్చు. 2.5 పెడతాను. ఈ డాట్ ఇక్కడికి వచ్చింది కదా, కరెక్ట్గా ఎగ్జాక్ట్గా 2.5 నుంచి మనం ఇక్కడికి ఇలా గీసుకోవాలి. ఓకే, అర్థమైందా? తర్వాత ఇక్కడ నుంచి 2 ఇంచుల పైన ఆ డాట్ వేసుకోవాలి. ఇది కూడా 2.5 ఇంచెస్ అంతే. ఇలా ఒక పావు, ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ అంతే. ఇది దీనికి స్ట్రైట్ వస్తుంది, దీనికి స్ట్రైట్ వచ్చింది కదా అంతే. కొంచెం మ్యాక్సిమం ఇలా వస్తుంది చూసారు కదా, అయిపోయింది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకోవాలి.
అంతే అండి, అయిపోయింది ఫ్రంట్ పార్ట్. నెక్స్ట్ కొంచెం మీరు ఎక్కువ తక్కువ ఎగుడు దిగుడు ఎలా కట్ చేసినా కూడా ప్రాబ్లం అవ్వదు. ఇక్కడ ఉంది కదా, ఒక 1 ఇంచు మనం ఇట్లా ఫ్రంట్ బయటకు తీసుకోవాలి. కొద్దిగా హాఫ్ ఇంచ్ అయినా సరే ఒక హాఫ్ ఇంచ్ తీస్తాను. హాఫ్ ఇంచ్ ఇలా బయటకు తీసుకోవాలి. ఇక్కడికి డైరెక్ట్ ఇలా క్రాస్ కట్ చేసుకోవాలి. చాలామంది తెలియక క్రాస్ కట్ చేసేస్తూ ఉంటారు. ఓకే అండి, అంతే అండి. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసేసుకోవచ్చు.